ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వద్దకు పాలనను తీసుకువెళ్ళే ప్రజలచే ఎన్నుకోబడిన నాయకులు లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం తెలిపిన బిల్లు విషయంలో కోర్టులు ఇంతకంటే ఏమీ ప్రమేయం చేసుకోలేవు, స్టే ఇవ్వలేవు, గట్టి కారణం ఉంటే తప్ప. ఆ గట్టి కారణం మీ దగ్గర లేనప్పుడు వక్ఫ్ బోర్డు సవరణను ఆపివేయండి, స్టే ఇవ్వండి అని కోర్టులు చెప్పలేవు అంటూ గూబ గుయ్యం అనిపించే సమాధానం ఇచ్చారంట ధర్మాసనంకి సంబంధించిన జడ్జెస్. దీంతో కపిల్ సిబాల్, సింఘ్వి అండ్ కో అందరికీ కూడా, అటు కాంగ్రెస్ ఇటు దీన్ని వ్యతిరేకించిన వాళ్ళందరికీ గూబ గుయ్యమని సమాధానం చెప్పలేని స్థితికి వెళ్ళిపోయారట. ఇలాంటి తీర్పులు కావాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో ఒక చట్టమైన తర్వాత దానికి వ్యతిరేకంగా కోర్టులకు వెళ్ళడం అంటే ప్రజాభిప్రాయాన్నే అవహేళన చేసినట్టు. అంతేకాదు, వక్ఫ్ బోర్డు సవరణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్న సమయంలో కూడా వక్ఫ్ బోర్డు సవరణ జరగాలి అనేదే ప్రజల నుంచి వచ్చిన తీర్పు. దాంతోపాటు ముస్లింలలో కూడా చాలా కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ వక్ఫ్ బోర్డులో సవరణ కావాలి అనే విషయాన్ని కోరుకున్నారు. ముఖ్యంగా వక్ఫ్ బోర్డుకు ఆస్తులైతే ఉన్నాయి కానీ ముస్లింల ప్రయోజనాల కోసం వాటిని ఉపయోగించుకోవట్లేదు. కొందరు కుహానాల చేతుల్లో వక్ఫ్ బోర్డు ఆస్తులుండి వాళ్ళు మాత్రమే అనుభవిస్తున్నారు. ఒక పేద ముస్లిం అన్ని విధాలా ఆదుకోవడానికి వక్ఫ్ బోర్డు అనేది ఉపయోగపడాలి అనేది ఈ చట్టంలో మార్పు రావడంతో చాలా మంది ముస్లింలు దీన్ని స్వాగతిస్తుంటే, రోహింగ్యాల ద్వారా అక్రమంగా ఇక్కడ వచ్చి స్థిరపడి ఓటు బ్యాంకు కోసం రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఈ కొంత కుహానాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉపయోగించుకొని దేశవ్యాప్తంగా అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటే supreme court చెప్పిన సమాధానంతో గూబ గుయ్యమని సైలెంట్ అయిపోయారట అందరూ.